నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులకు ఒక ప్రవాసుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని టెర్మినల్ వన్లో మాదక ద్రవ్యాలను అక్రమంగా కువైట్ దేశంలోకి తీసుకురావడానికి ప్రయత్నించిన ముప్పై ఏళ్ల వయసు ఉన్న ఒక ప్రవాసుని అరెస్టు చేశారు. అతన్ని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి బదిలీ చేశారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఆరోపణలపైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా ఈ కేసును రెఫర్ చేయనున్నారు. అలాగే భద్రతా వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం కువైట్ విమానాశ్రయంలోని కస్టమ్స్ అధికారులు ఓ వ్యక్తిపైన అనుమానం వచ్చింది. అతని ప్రవర్తన ఆందోళనకరంగా, అస్థిరంగా, గందరగోళంగా, నిరంతరం అతను బిత్తర చూపులు చూస్తూ అలాగే భయం భయంగా ముందుకు వెళుతూ ఉన్నాడని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్ అతనిని వ్యక్తిగతంగా తనిఖీ కోసం మరియు అతని యొక్క లగేజీని క్షుణ్ణంగా పరిశీలించడానికి ఒక సపరేటు గదిలేకి, రూమ్ లేకి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. తనిఖీల సమయంలో అధికారులు అతని యొక్క బట్టలలో దాచిపెట్టిన రెండు హ్యాషిష్ ముక్కలు కనుగొన్నారు. ప్రాథమిక దర్యాప్తులో ప్రవాసుడు హ్యాషిష్ను స్నేహితులలో ఒకరికి గిఫ్ట్గా ఇచ్చేందుకు నీ యొక్క చిన్న ముక్కనైతే కువైట్కు తీసుకువచ్చానని చెప్పేసి అతనైతే విచారణలో తెలపడం జరిగింది. ప్రస్తుతం అతన్నైతే ఎయిర్ కస్టమ్స్ అధికారులు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశారు. మాదక ద్రవ్యాలు మరియు సంబంధిత ఆధారాలు అధికారికంగా నమోదు చేసి చట్టపరమైన విధానాల ప్రకారం అతన్ని అప్పగించేశారన్నమాట. ప్రస్తుతం కువైట్ దేశానికి వస్తూ ఉన్నప్పుడు ఎవరైనా కువైట్లో నిషేధించబడిన పదార్థాలు అయితే తీసుకొని రావద్దన్న, అతను తెలిసే తీసుకొని వచ్చాడు కాబట్టి అతనికి తగిన శిక్ష పడుతుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.